Hello, welcome back to Trending Sarees channel. ఈ వీడియోలో budget friendly sarees, kota sarees చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గివ్ అవే గిఫ్ట్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు వీడియో చివరి వరకు చూడాలండి. అలాగే మీ లైక్ నంబరు అండ్ ఒక కమెంట్ తప్పకుండా ఉండాలి కంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళు. ఏ రోజు అనౌన్స్ చేసింది ఆ రోజు ఈవినింగ్ కల్లా మీరు మీ గివ్ అవేని క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ వ్యాలిడ్ ఉండదు. అదే రోజు ఈవినింగ్ కల్లా మీరు మీ give away contest give away announce చేసిన వాళ్ళని మీరు క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే బుకింగ్ ప్రాసెస్ వచ్చేసి మీకు నచ్చిన శారీ, డ్రెస్ ఏది నేను ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి eight zero seven four five three two five six టూకి నాకు వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని నేను చెప్తాను. అవైలబిలిటీ ఉంది అన్నాకనే పేమెంట్ అనేది చేయండి. Only Google Pay, PhonePe available ఉందండి, నో పేటిఎం, అలాగే సిఓడి ఆప్షన్ కూడా లేదనమాట. ఇంతకుముందు sarees కూడా మీరు చూస్తున్నట్టయితే ఒకసారి అడగండి, నేను చెప్తాను. సో that మీకు కూడా పాతవి రీస్టాక్ అయితే ఉంటాయి కదా, అవి నేను మీకు అవైలబుల్ చెప్తే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది బుకింగ్ ప్రాసెస్. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి, రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అవసరం లేదు. బట్ ఈ మధ్య కొత్త వ్యూవర్స్ చాలా మంది ఉంటున్నారు, అందుకని చెప్పాల్సి వస్తుంది అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాను కదండి, sarees చాలా అంటే చాలా బాగున్నాయి. kota sarees, కాటన్ కోటాకి ఇవి రిప్లికాస్ అన్నమాట. కోటాస్ బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంటాయండి, మీరు చూసుకుని ట్రాన్స్పరెంట్ గా వెయ్యము అనుకుంటే మాత్రం కొంచెం చూసుకుని పర్చేజ్ చేయండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదే బార్డర్ కలరు బ్లౌజ్ వచ్చిందనమాట. Ink blue colour waves design తోటి blue and sea blue and dark blue colour combination తోటి సారీ చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ బాగుంది కదండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి five sixty rupees free shipping, five sixty rupees free shipping అండి. ఇవి ఇంతకు ముందు కూడా చేశాము, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి, మళ్ళీ చేస్తున్నాను. అయితే ఇవి ఇది ఒక సారీ ఉంది ప్రింట్ లో, కలంకారీ ప్రింట్ లాగా బేజ్ కలర్ పైన బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. మీరు క్లోజప్ లో చూసినట్టయితే శారీ అర్థమవుతుంది. బ్రౌన్ కలర్ పళ్ళు వస్తుంది, మా పళ్ళు అండ్ ఇలా ఈ బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ అండి. Only for five sixty rupees. హ్యాపీగా నార్మల్ వాష్ చేసుకోవచ్చు. Kotas machine wash not preferable అండి, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు మీరు. స్టార్చ్ కూడా అక్కర్లేదు. రెగ్యులర్ యూస్ కి, ఆఫీస్ యూస్ కి పర్ఫెక్ట్ చాయిస్. ఇప్పుడు వచ్చే సమ్మర్ కి బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. అండ్ సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఇదొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఆనియన్ పింక్ వచ్చింది. Onion pink and beige colour combination తోటి బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇది బార్డర్ అన్నమాట. ఆనియన్ పింక్ బార్డర్ వచ్చింది. Five sixty rupees free shipping. And next వచ్చేసి సూపర్ నెట్ కోటాస్ అండి. ఈ sarees అయితే హాట్ ఫేవరెట్. అసలు ఎప్పటి నుంచో బాగా కట్టే వాళ్ళకి ఇవి తెలిసిపోతాయి. అసలు మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అనమాట. మెయింటెనెన్స్ ఏం లేదు, నార్మల్ వాష్ చేసి కట్టుకోవచ్చు. సూపర్ నెట్ కోటాస్ ఇవి. పళ్ళు పళ్ళు డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క సింగిల్ పీస్ ప్రింట్స్ అండి. బ్లౌజ్ రాదండి వీటికి. చక్కగా మనం రూబీ బ్లౌజ్ వేసుకున్నా, అదర్వైజ్ ఏదన్నా ఇక్కత్ బ్లౌజ్ కానీ ప్రింటెడ్ బ్లౌజ్ కానీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ సారీ వచ్చేసి సీ బ్లూ కలర్ కాంబినేషన్ లో, అంటే రామా గ్రీన్ కూడా కాదండి, ఇది సీ బ్లూ కలర్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Only for seven sixty rupees free shipping. Seven hundred and sixty rupees free shipping అండి. చాలా బాగుంది చూడండి ప్రింట్, మంచి కలర్ కాంబినేషన్. sarees పెద్దగా ఉంటాయండి, పొడవు కూడా ఉన్నాయి. నేను పూర్తిగా కింద ఆనిచ్చేసాను, అయినా కూడా నాకు ఇక్కడ వరకు వచ్చింది. పూర్తిగా కింద అంటే ఇలా ఒక ఫోల్డ్ పడేలాగా మన అన్ని కాలు ఆనిచ్చినట్టయితే ఇక్కడ వరకు ఉంది పొడవు. sarees విడ్త్ కూడా చాలా ఉందండి. మంచి యాష్ కలర్ లో బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఎటువంటి హెసిటేట్ అక్కర్లేదండి. మన ఛానల్ కొత్త ఛానల్, బట్ బిజినెస్ కి అయితే ఏం కొత్త కాదు. నేను పదే పదే చెప్తున్నాను, మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్లో ఉండి పర్చేజ్ చేస్తే ఏ డిస్కౌంట్ అయితే వస్తుందో అదే డిస్కౌంట్ మీకు అందుతుందన్నమాట, with free shipping, absolutely free shipping. చిన్న బుటాతోటి మ్యాంగో బుటా అండి. యాష్ కలర్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది, పెసర గ్రీన్ కలర్ హైలైట్ అయిందనమాట బార్డర్ లో. ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ కూడా చక్కగా చాలా డిఫరెంట్ గా ఉంది పళ్ళు డిజైన్. ఇది సారీ లాస్ట్ వరకు ప్రింట్ ఉంటుంది. యాష్ కలర్ బాగుంది కదండి. చీరలు చాలా బాగున్నాయండి. బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు eight zero seven four five three two five six టూకి నాకు వాట్సాప్ చేయండి. బేబీ పింక్ కి పటోలా డిజైన్ వచ్చిందండి, ఇక్కత్ లో వస్తుంది కదా ఆ డిజైన్ అన్నమాట. Only for seven sixty rupees.
ఇది పళ్ళు. యా, పళ్ళులో ఇలా వచ్చింది డిజైన్, బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. సారీ, ప్రింట్ ఇటువైపు చూపిస్తున్నాను. ఇది శారీ అంతా ఎంత క్లాస్గా ఉందండి. ఇప్పుడు వచ్చే సమ్మర్ కి పర్ఫెక్ట్ చాయిస్ అన్నమాట. Only for seven sixty rupees free shipping. Wow, Kalamkari type లో సింగిల్ కలర్ ప్రింట్ అండి, మల్టీ కలర్స్ కాకుండా మంచి మ్యాంగో ఎల్లోకి dark yellow colour combination, only white. Blouses చాలా ఈజీ అండి, వీటికి చాలా ఈజీగా దొరికేస్తాయి. రూబీ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే శారీ అంతా ప్రింట్ వచ్చింది కాబట్టి చక్కగా రూబీ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. బాగుంది కదండి చీర, చాలా బాగుంది. Only for seven sixty rupees free shipping. ఇది సీ బ్లూ అండి. ఇంతకు ముందు మనం బేబీ పింక్ చూసాం కదా, సేమ్ అదే డిజైన్ లో సీ బ్లూకి రిన్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చింది అనమాట. బాగున్నాయండి చీరలు, డౌట్ లేకుండా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ రావండి వీటికి. కలంకారీ బ్లౌజ్ కానీ ఇక్కత్ బ్లౌజ్ కానీ అలా ఏదైనా కూడా మీరు బ్లౌజ్ వేసుకోవచ్చు. లేదా ప్లెయిన్ బ్లౌజ్ సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకంటే ప్లెయిన్ బ్లౌజ్ కూడా చాలా హ్యాపీగా సెట్ అయిపోతుంది. బాగుంది కదా చీర. Only for seven sixty rupees free shipping. Next వచ్చేసి pink, pink and white colour. ఇంతకు ముందు మనం ఎల్లో చూసాం కదా, బట్ డిజైన్ మారిందండి. డిజైన్ కూడా సేమా?
Same.
Same design, same design. Pink, pink లో కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ లో బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Seven sixty only. ఇది పళ్ళు అండి. నేను ఇటు తిప్పేస్తున్నాను, సారీ ఫర్ the late.
బాగుందండి చీర, చాలా బాగుంది. Only for seven sixty free shipping. And అలాగే కోటాలో ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది కాటన్ లుక్ వస్తుంది, బట్ కాటన్ కాదండి, cotton pure cotton Jaipur cotton కోటాలు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. హాఫ్ వైట్ పైన Kalamkari design, off white and ash colour లో బెస్ట్ ప్రైస్ తోటి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇది పళ్ళు డిజైన్ బాగుంది కదా. లైట్ వెయిట్ ఉన్నాయండి చీరలు, చాలా చక్కగా. యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది, దీనికి బ్లౌజ్ వచ్చింది, యాష్ కలర్ బ్లౌజ్ వచ్చింది. Five sixty only, five sixty only. బాగుందండి శారీ. ఇదే క్రీమ్ కలర్ బేస్ మీద brown colour, brown colour book చేసుకోవాలి అనుకుంటే మీరు, నేను ఇలా అర్థం కాలేదు అంటే పిక్ కూడా రిక్వెస్ట్ పెట్టండి. నేను అంటే one or two sarees pics అండి, అన్ని sarees కాదు, పిక్స్ పెడతాను. పిక్స్ కూడా నేను బెస్ట్ ఆప్షన్ చూస్తున్నానండి. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పింగ్ చేయండి. Eight zero seven four five three two five six టూకి నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకోండి. బాగుంది కదండి. Only for five sixty rupees free shipping. So Kota sarees చూసేసాం కదా. Next sarees Bhagalpur jute silk అండి. జూట్ అనగానే రఫ్ గా ఉంటుంది సర్ఫేస్ అని అనుకుంటాం కదా, బట్ మీరు క్లోజప్ లో చూడండి, చాలా soft jute, soft jute Bhagalpur అన్నమాట. ప్రింట్ అయితే వర్లీ ట్రైబల్ డిజైన్ తోటి పేస్టల్ టోన్స్ తో చాలా యూనిక్ వచ్చాయండి. ప్రైస్ చెప్తే అద్దరిపోతారు మీరు, చెప్పేస్తాను. నేను కూడా ఫస్ట్ టైమేనండి sarees ఇవి చూడటము. ఫోల్డింగ్స్ చాలా డిఫరెంట్ గా వచ్చాయి ఈ sarees. వావ్, ఎంత బాగుందో చూడండి. ట్రాన్స్పరెంట్ గా లేవు, ఆఫీస్ యూజ్ కి పర్ఫెక్ట్ చాయిస్ అన్నమాట. ఇది పళ్ళు, pink, baby pink and ash colour చిన్న బార్డర్ పైపింగ్ లాగా ఒక వన్ ఇంచ్ ప్లెయిన్ బార్డరు. ఇది ఈ పళ్ళు. శారీ అంతా కూడా బోత్ సైడ్స్ ప్రింట్ ఉందండి. ఈ ప్రింట్ పోవడం అని జరగదు, క్లాత్ లోనే వచ్చేసింది.
బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ మనం సూపర్ సూపర్ బ్యూటీ బాగుంది కదండి, చాలా బాగుంది. ప్రైస్ చెప్తాను, only for five hundred rupees free shipping. Five hundred rupees free shipping, absolutely free అండి. హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు, క్లాత్ నలగదు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ కదా, క్లాత్ బాగోదేమో అని అనుకోవద్దు. చాలా హ్యాపీగా రెగ్యులర్ యూస్ కి, ఆఫీస్ వేర్ కి వితౌట్ మెయింటెనెన్స్ బెస్ట్ ప్రైస్ అన్నమాట. కాటన్ లుక్ వస్తుంది, చూసారు కదా. శారీ కంప్లీట్ గా డిజైన్ ఉందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి అందులోనే కలర్స్ చూద్దామండి. ఎంత బాగున్నాయి కదా. అన్నిటికీ యాష్ కలరే వచ్చినట్టుంది. పెసర గ్రీన్ కి ash colour blouse, ash colour చిన్న బార్డర్ అన్నమాట. ఈ విధంగా స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకోండి. And the price is only for five hundred rupees free shipping. చాలా బాగుంది కదండి. యాష్ కలర్ తోటి అన్ని కాంబినేషన్స్ అన్నమాట. పెసర గ్రీన్ కలర్ తోటి కూడా చాలా బాగుంది, పింక్ తోటి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో, కొంచెం పేస్టల్ టోన్ లో. జనరల్ గా లెమన్ ఎల్లో కొంచెం బ్రైట్ గా ఉంటది కదా, బట్ ఇది పేస్టల్ టోన్ లోనే లెమన్ ఎల్లో. చూసారు కదా ఎంత బాగుంది. యాష్ కలర్ ఇన్ని sarees కి సెట్ అవుతుంది అని నేను నేను కూడా ఇప్పుడే తెలుసుకుంటున్నాను. వావ్, స్కై బ్లూ చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత చూసాం ఈ కలరు. స్కై బ్లూ కలర్ కి యాష్ కలర్. ఈ కలర్ కి కొంచెము సెల్ఫ్ లాగా అనిపిస్తుంది యాష్ కలర్. మిగతా వాటి అన్నిటికీ కూడా కొంచెం కాంట్రాస్ట్ లాగా తెలుస్తుంది కదా, దీనిలో కొంచెం కలిసిపోయినట్టుగా కొంచెం సోబర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. Only for five hundred. ఎలాంటి మెయింటెనెన్స్ అక్కర్లేదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్ గా లేదు, జీరో మెయింటెనెన్స్. ఆఫీస్ యూజ్ కి పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ప్లీట్స్ పెట్టుకొని కట్టుకుంటే కాటన్ సారీ లుక్ లాగానే కనిపిస్తుంది అనమాట. లైట్ పీచ్ కలర్ కి యాష్ కలర్. చెప్పండి ఏ ఏ సారీకి పర్ఫెక్ట్ గా సెట్ అయిందో యాష్ కలర్ అనే కాంబినేషన్ ఏ సారీకి సెట్ అయిందో కామెంట్ బాక్స్ లో చెప్పండి ఒకసారి. మీకు ఏ కాంబినేషన్ నచ్చింది? నాకైతే అన్నిటికీ సెట్ అయినట్టే అనిపిస్తుంది ash colour. Wow, sea blue, light sea Rama green, light Rama green అనమాట. సీ బ్లూ కాదండి, లైట్ రామా గ్రీన్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, బాగుంది చూడండి. Only for five hundred rupees free shipping. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నిన్నటి video give away only thirty five likes వచ్చాయండి.
మొన్న మొన్న రీచ్ అయిపోయాము టార్గెట్, బట్ నిన్నటి వీడియోకి మనం రీచ్ అవ్వలేకపోయాము. బట్ స్టిల్ నేను తీస్తాను. బట్ ఈ రోజు వీడియో మాత్రం తప్పకుండా ఫిఫ్టీ లైక్స్ తప్పకుండా రీచ్ అవుదా అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లింక్ కాపీ చేస్తాను. కమెంట్ పిక్కర్ యూట్యూబ్ ఒక లైక్ ప్లేస్ చేసి ఎన్నో లైక్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. గివ్ అవే రూల్స్ అయితే స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి please. Comments YouTube thirty two comments వచ్చాయండి. థర్టీ ఫైవ్ లైక్స్ వరకు వచ్చాయి, బట్ థర్టీ టూ కమెంట్స్ వచ్చాయి. స్టార్ట్. దీపికా రెడ్డి ఎక్కన్న గారి కంగ్రాచులేషన్స్ అండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.